గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం 52వ శ్లోకానికి వచ్చాం. 52వ శ్లోకం. గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దధతి పురాంభేత్తుః చిత్త ప్రసమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్రా ధరపతి కులోత్తంస కలికే తవాకర్ణాకృష్టా స్మరశరవిలాసం కలయతః. మనకు ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు గారు అమ్మవారి చూపుల్నే ఒక బాణంగా చూపిస్తున్నారు. మనము అమ్మవారి చూపుల్ని మనం దర్శించలేము, కానీ ధ్యానములో ఆయన దర్శించిన దాన్ని మన చేత దర్శింపజేస్తున్నారు ఈ శ్లోకంలో. ఇక్కడ మనకి బాణం ఇలా ఉంటుంది. బాణం ఇలా ఉండే బాణం గురించి మనకు వర్ణిస్తున్నారు. అమ్మవారి చూపులే ఇలా బాణంలాగా ఉన్నాయని వర్ణిస్తున్నారు. ఎలా వర్ణిస్తున్నారు చూద్దాం. థర్డ్ లైన్ నుంచి రావాలి. థర్డ్ లైన్ చూసుకోండి. గోత్రాధరపతి కులోత్తంస కలికే. గోత్రాధరపతి, గోత్రాధర అంటే భూమి పర్వతాలను ధరించి ఉంది. గోత్రం అంటే పర్వతాలు, పర్వతాలని ధరించి ఉంది ఆ భూమి. ఆ పర్వతములకు పతి, పతి అంటే రాజు. ఎవరు? హిమవంతుడు. ఆ హిమవంతుడు కులోత్తంస కలికే, ఆయన యొక్క వంశానికి, కులం వంశానికి ఉత్తంస కలికే, కలికే అంటే పువ్వు మొగ్గ, పువ్వు మొగ్గగా ధరించబడింది. ఆయన వంశానికే ఒక పువ్వు మొగ్గలాగా ఆభరణంలాగా ధరించబడిన ఓ తల్లి అని పిలుస్తున్నాడు. ఇప్పుడు మనకి మా పువ్వు మొగ్గలు మనం శిరస్సులో పెట్టుకుంటాం కదా, అలాగే ఆయన వంశానికే పువ్వు మొగ్గలాగా ఉందట అమ్మవారు. అంటే అర్థమైంది, ఆ వంశము ఆమె వల్ల తరించిపోయింది. ఆ తల్లి పార్వతీదేవిగా పుట్టడం వల్ల హిమవంతుడికి ఆయన తపస్ఫలితంగా జన్మించడం వల్ల ఆ యొక్క వంశమే తరించిపోయింది. కాబట్టి ఆ విషయం చెప్తున్నాడు. అమ్మా, ఆ హిమవంతుడి యొక్క వంశానికే పువ్వు మొగ్గలాగా ఉన్న ఓ తల్లి, ఆభరణంగా ఉన్న ఓ తల్లి, ఈమె నేత్రే, అమ్మా నీ కళ్ళు, నేను చూస్తున్న ఈ కళ్ళు, ఆయన ధ్యానం చేస్తున్నాడు, ధ్యానంలో అమ్మవారి కళ్ళు కనిపిస్తున్నాయి. ఇమే నేత్రే, అమ్మ నీ కనిపిస్తున్న ఈ కళ్ళు రెండు, ఆ రెండు కళ్ళు ఎలా ఉన్నాయి? గతే కర్ణాభ్యర్ణం, గతే పొంది ఉన్నాయి. ఎలా ఉన్నాయట? కర్ణాభ్యర్ణం, కర్ణం అంటే చెవి. ఈ కుడి కన్ను కుడి చెవి దాకా వ్యాపించి ఉందట, ఎడమ కన్ను ఎడమ చెవి దాకా వ్యాపించి ఉంది. అంటే అంత పెద్ద కళ్ళున్నాయట అమ్మవారికి. కర్ణాభ్యర్ణం, చెవుల దాకా వ్యాపించినటువంటి నీ కళ్ళు ఆయన కనిపిస్తోంది అదృశ్యం. అమ్మవారి కళ్ళు ఎంత పెద్దవట! మనం కంచి కామాక్షమ్మని చూస్తాం, ఎలా ఉన్నాయి కళ్ళు అవి, ఎంత పెద్ద కళ్ళు అవి, మనల్ని చూస్తున్నట్టుంటాయి ఆ కళ్ళు. అటువంటి కళ్ళు. ఆ కళ్ళు ఎలా కనిపిస్తున్నాయట ఆయనకి? కుడి కన్ను వచ్చి కుడి చెవి దాకా వ్యాపించి ఉందట, ఎడమ కన్ను ఎడమ చెవి దాకా వ్యాపించి ఉందట అమ్మవారి కళ్ళు. గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దధతి. అవి ఎలా ఉన్నాయట? ఆ కళ్ళకు రెండింటికి కూడా కను రెప్పలున్నాయట. గరుత ఇవ పక్ష్మాణి, పక్ష్మాణి అంటే ఆ కను రెప్పలు, కనీనికలు అంటారు. కనురెప్పల్ని కనీనికలు అంటారు. ఆ కనీనికలు దధతి ధరించి ఉన్నావు. అవి ఎలా ఉన్నాయట? గరుత ఇవ. గరుత ఇవ అంటే ఒక బాణానికి చివర వాళ్ళు కంకపత్రాలు అంటారు వీటిని, కంకపత్రాలలాగా పెడతారు. కంకపత్రాలలాగా పెడతారంటే గద్ద యొక్క ఈకలను తీసుకొచ్చి పెడతారు. గద్ద యొక్క ఈకలు చాలా తేలిగ్గా ఉంటాయి. అవి పట్టుకొని వేసినప్పుడు చాలా స్పీడ్గా బాణం వెళ్ళిపోతుంది. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, బాణానికి చివర ఆ గద్ద యొక్క ఈకలను పెట్టుకుంటారు, తగిలిస్తారు దానికి. కంటికి కాదు, ఆ ధనుస్సు బాణానికి చివర వచ్చేసి వాళ్ళు కంకపత్రాలు అంటారు. కంకపత్రాలు తగిలించుకుంటారు, గద్ద యొక్క ఈకలను తగిలిస్తారు. అలాగా అమ్మ నీ కనురెప్పలు అలా ఉన్నాయి, కళ్ళేమో పెద్దవిగా ఉన్నాయి, కుడి కన్ను పోయి కుడి చెవి దాకా ఉంది, ఎడమ కన్ను పోయి ఎడమ చెవి దాకా వ్యాపించి ఉంది. ఆ కను రెప్పలు కనీనికలు అంటారు వాటిని. ఆ కనీనికలు ఎలా ఉన్నాయట? గరుతయివా, ఆ గ్రద్ద యొక్క రెక్కల్లాగా ఉన్నాయమ్మా.
గద్దయికి ఈకల్లాగా ఉన్నాయట. అంటే ఆయన తీసుకుంది ఏంది? బాణం తీసుకున్నాడు. ఆ బాణం ఎలా ఉందో వర్ణిస్తున్నాడు. అమ్మవారి చూపు, అమ్మవారి యొక్క కళ్ళు, ఆ కను రెప్పలు అంతా కలిసి ఒక బాణంగా చెప్తున్నాడు. అందుకని ఈమే నేత్రే, నాకు కనిపిస్తున్నాయి ఈ కళ్ళు, అవి ఎలా ఉన్నాయి? గత గత గతే కర్ణాభ్యర్ణం, అవి కర్ణాభ్యర్ణం, ఆ చెవుల దాకా వ్యాపించి ఉన్నాయి, గతే పొంది ఉన్నాయి. అటువంటి ఆ కళ్ళ యొక్క గరుత ఇవ పక్ష్మాణి దధతి, అమ్మను ధరించి ఉన్నావు. ఏందవి? ఆ కన్నులకు కన్నురెప్పలు ధరించి ఉన్నాయి. మనకంటే పల్చగా ఉంటాయి కన్నురెప్పలు, కానీ అమ్మవారి కన్నురెప్పలు ఎలా ఉంటాయి? చిక్కగా దిట్టంగా ఉంటాయి. అవి కూడా కొంచెం ఇట్లా ముందుకు వంగినట్టుగా ఉంటాయి, లైట్గా అవి మెరుస్తూ ఉంటాయి. కనురెప్పలు బాగా పెద్దవిగా ఉంటాయి, అవి కొంచెం ముందుకు వచ్చినట్టు కూడా కనిపిస్తాయి. అటువంటి కనీనికలు, ఆ కనురెప్పలే గరుత ఇవ, అవి ఎలా ఉన్నాయట? ఆ యొక్క బాణానికి పెట్టుకున్నట్టు కంకపత్రాల్లాగా ఉన్నాయమ్మా, ఆ విధంగా ఉన్నాయని వర్ణిస్తున్నాడు. ఇంతకీ అలాంటి ఆ బాణం తయారైనప్పుడు ఎవరికి ఆ కళ్ళు ఆ కనురెప్పలు అంతా కలిసి బాణంగా అయిపోయిందిట అమ్మవారిది. ఇంత ఎవరిని ఆ బాణం ఎవరి మీద వేయాలట? పురాంభేతు, ఆ పురములు త్రిపురాసురుని సంహరించిన పురాంభేత్తు, ఆ త్రిపురాసురుని సంహరించిన వాడు ఆ శివుడు. ఆ త్రిపురాసురుని సంహరించిన ఆ శివుడి యొక్క చిత్త ప్రసమరస విద్రావణ ఫలే, చిత్తము ఆయన యొక్క మనసులో, ఆయన యొక్క మనసు ఎప్పుడు ఎలా ఉంటుంది? ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు శాంతంలో తనలో తాను రమిస్తూ ఉంటాడు, ఆనంద పారవస్యంలో ఉంటాడు శివుడు ఎప్పుడు. అందుకే ధ్యాన భంగిమలో కూర్చొని ఆయన ఎప్పుడు ఆయనలో ఆయనే ఆనందిస్తూ ఉంటాడు. అటువంటి ఆయన యొక్క మనసులో కూడా విద్రావణ ఫలే, ఆయన మనసులో కూడా సంక్షోభం కలిగించిందట అమ్మవారి చూపు. అమ్మవారి చూపు అనే ఒక బాణం ఆయన గుచ్చుకుందట పోయి. చూపు అనే బాణం, ఫలే అంటే ములుకు, బాణానికి ఏముంటుంది ముందు పక్క? ములుకు ఉంటుంది, కూచుగా ఉంటుంది. ఈ కూచుగా ఉండేది అవతల వాళ్ళకు గుచ్చుకుంటుంది. ఆ అమ్మవారి కళ్ళు, అమ్మవారి కనీనికలేమో కంకపత్రాలైనాయి, అమ్మవారి చూపులు అనేవి బాణంగా మారిపోయింది. ఆ బాణంపై ఎవరికి గుచ్చుంది? త్రిపురాసురుని సంబంధించిన ఆ శివుని యొక్క ప్రశాంతంగా కూర్చున్న ఆయన యొక్క మనసులో ఆ ప్రశాంత రసం తీసేసి శృంగార భావాన్ని పుట్టించాయట ఆ చూపులు, అమ్మవారి చూపులు.
ఫలే అన్నప్పుడు ములుకు అని కూడా అర్థం వస్తుంది. అక్కడేమో శాంతరసాన్ని పోగొట్టి శృంగారసం పుట్టించింది అని ఒక అర్థం. ఇంకో అర్థం చూస్తే ములుకు అంటే బాణం యొక్క ములుకులాగా పోయి ఆయన గుచ్చుకుంది అని అర్థం. అలా రచించాడు శ్లోకాన్ని. కాబట్టి ఓ అమ్మ, నీ చూపులు అనే ఒక బాణం పోయేసేసి ఆ త్రిపురాసులనే సంహరించిన గొప్పవాడైన ఆ శివుని యొక్క శాంతరసంతో ఉండేటువంటి ఆ శివుని యొక్క మనసులో కూడా సంక్షోభం కలిగించి శృంగార భావాన్ని కలిగించింది అని ఎందుకు చెప్తున్నారు ఈ విధంగా? ఇంత ఈ బాణం ఎవరు తీసుకున్నారు? ఈ బాణం తీసుకున్నవాడు మన్మధుడు. ఎందువల్ల? తన దగ్గర ఉండే బాణాలు ఓడిపోయినాయి. 5 పూల బాణాలు ఉంటే 5 ఓడిపోయినాయి ఆయనకి. ఎందువల్ల? శివపార్వతుల కళ్యాణం చేయడం కోసంగా ఆ దేవతలంతా ఏం చేశారు? మన్మధుణ్ణి నువ్వు పోయి ఆ శివునిలో ప్రేమ కలిగించ, శృంగార భావం కలిగించవయ్యా, నీ బాణాలు వేసి అని పంపించారు. ఆయన వచ్చి ఆ శివుడికి సేవ చేస్తున్న అమ్మవారి మీద ఆయన శృంగార భావన కలగా అని చెప్పేసి ఆ మన్మధుడు చెట్టు చాటు నుంచి బాణాలు వేశాడు శివుడి మీద. వేస్తే ఏమైపోయింది? ఆ బాణాలకు ఆయన కళ్ళు తపస్సు చేసిన వాడు తపస్సు భంగమైంది. వెంటనే తపస్సు భంగం ఎవరు చేశారని కళ్ళు తెరిచి చూశాడు. చూడంగానే ఎదురుగ్గా మన్మధుడు కనిపించాడు. ఆయన కోపంతో మూడో కంటితో ఆయన కాల్చేశాడు. ఇప్పుడు ఏమైపోయింది? ఆయన దగ్గర ఉన్న బాణాలు 5 బాణాలు పనిచేయలేదు. అందుకని ఆ మన్మధుడిట అమ్మవారి చూపుల్నే ఇంకో ఆరో బాణంగా తయారు చేసుకున్నాడట. నా బాణాలు ఓడిపోయినాయిలే అని చెప్పేసి ఈ ఆరో బాణం తయారు చేసుకున్నాడు. నిజానికి ఆయన 5 బాణాలు ప్రపంచంలో ప్రతి ఒక్కరి మీద పనిచేస్తాయి, మన మీద కూడా పనిచేస్తాయి. రోజు మనం ఆ మాయలో పడి ఉంటున్నాం. మన్మధుడి యొక్క మాయలోనే ప్రపంచం అంతా పడిపోయింది. అది ఆ 5 బాణాలకే మనం లొంగిపోయినాం. కానీ ఆ శివుడి మీద పనిచేయలేదు అది. ఎందువలన? ఆ నిగ్రహ శక్తి కలవాడు, ఇంద్రియ నిగ్రహం కలవాడు, ఆయన మీద ఏం పనిచేయలేదు. అది 5 బాణాలు పనిచేయలేదు. కాబట్టి ఇప్పుడు ఆరో బాణం తయారు చేసుకున్నాడు ఆయన. ఎక్కడి నుంచి? అమ్మవారి ముఖంలో ఉండే చూపులు అనే ఒక బాణం తయారు చేసుకున్నాట. చేసుకొని ఆ బాణం వేసేసరికి ఆయన శాంతంగా కూర్చున్న ఆయన మనసులో శృంగార భావన పుట్టిందట. తవాకర్ణ కృష్ట, అమ్మ నీ చూపులు అనేది తవాకర్ణ. ఎప్పుడు బాణం ఎలా వేస్తారు? ఇట్ట లాగి చెవు దాకా లాగి ఆకర్ణాంతం లాగి బాణం వేస్తారు. అలాగే నీ చూపులు అనే బాణము తవాకర్ణ కృష్ట ఆకృష్ట లాగబడ్డాయట. లాగి చెవు దాకా లాగబడి ఆ బాణం సంధిస్తున్నారు. ఏ బాణం అది? అమ్మవారి చూపులు అనే ఒక బాణం సంధించేసరికి ఆ శివుని యొక్క మనసులో శృంగార భావన కలిగింది. అమ్మ అది ఎలా ఉందంటే స్మర శరవిలాసం కలయత.
అమ్మ ఆ బాణం ఎలా ఉందంటే అమ్మా, స్మర ఆ మన్మధుడి యొక్క శర బాణం, విలాసం ఆయన యొక్క బాణం యొక్క సొగసును కూడా కలయత తలదన్నేసిందట. ఆయన బాణం ఎందుకు పనికిరాలేదట. అమ్మవారి యొక్క చూపులు అనే బాణం ముందు ఆ మన్మధుడి యొక్క బాణం ఓడిపోయిందట, ఎందుకు పనికిరాలేదట. కానీ ఆ మన్మధుడు అందుకని ఏం చేశాడు, ఆ అమ్మవారి ముఖంలోనే బాణం తయారు చేసుకొని ఆ బాణం వేసేసి ఆ అయ్యవారి యొక్క ప్రశాంతత పోగొట్టి శృంగార భావన కలిగించాట ఆ మన్మధుడు. మనకి ఇక్కడ ఈ శ్లోకాల్లో అంతా మన్మధుడు అమ్మవారి ముఖంలోనే అమ్మవారి కళ్ళు, మృకుటి అన్నీ అంతకుముందు చెప్పేశాడు. భృకుటి కలిసి ధనుసుగా తీసుకున్నాడు, ఇప్పుడు చూపుల్నే బాణంగా తీసుకున్నాడు. అమ్మవారి ముఖంలోనే అన్ని చేసుకుంటాడు ఆయన. కాబట్టి ఆ విధంగా అమ్మవారి చూపులోనే ఒక బాణం తయారు చేసుకొని ఆ బాణమే కాస్త ఆ శివుని మీద వేయంగానే ఆయన వెంటనే అమ్మవారి యందు శృంగార భావన కలిగింది. కాబట్టి మన్మధుడి యొక్క బాణాన్ని కూడా జయించే రకంగా ఉందమ్మా నీ యొక్క చూపులు అనే బాణం అని చెప్పి మనకు అమ్మవారిని అయ్యవారిని ఒకేసారి దర్శింపజేశాడు. అమ్మవారి చూపులతో ఆయన చూడడం, ఆయన అనుగ్రహించడం రెండూ ఒకేసారి చూపిస్తున్నాడు. అంటే సమయాచారం చూపిస్తున్నాడు. ఒక పక్కేమో శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ అనే మంత్ర రహస్యం చెప్తున్నాడు. ఇంకో పక్కేమో మన్మధుడి యొక్క బాణాన్ని మించిన బాణంలాగా నీ యొక్క చూపులు అనే బాణం ఉందని చెప్పాడు. ఇంకోటి శివపార్వతులు ఇద్దరిని దర్శింపజేస్తున్నాడు. ఆ బాణాలు కూడా ఎటువంటి మళ్ళీ తండ్రిని తీసుకొచ్చాడు. ఆమె యొక్క తండ్రి వంశాన్ని తీసుకొచ్చి ఆ తండ్రి వంశానికి గొప్ప కీర్తి తెచ్చిపెట్టావా అని చెప్పాడు. ఎందుకు చెప్పాడు ఆ మాట? ఈ సన్నివేశం అంతా ఎక్కడ జరిగింది? ఆ హిమాలయ పర్వతం మీదే జరిగింది. అందువల్ల చెప్తున్నాడు. అక్కడే కదా శివపార్వతుల కళ్యాణం అంతా జరిగింది, వాళ్ళ సమాగమం అంతా అక్కడ జరిగింది. కాబట్టి ఆ దాన్ని వర్ణిస్తున్నాడు. అమ్మా నీ చూపులనే బాణం పడంగానే ఆయన శృంగార భావం కలిగింది. ఆ చూపులకు అన్నిటికీ ఆధారము నువ్వు రావడానికి, భూమి మీదకి రావడానికి కారణం ఎవరంటే ఆ హిమవంతుడు వచ్చి ఆయన జన్మ కూడా ధన్యమైపోయిందమ్మా, ఆయన వంశమే ధన్యమై తరించిపోయిందమ్మా అని చెప్పి ఈ శ్లోకం ద్వారా ఆదిశంకరాచార్యులు ఇంత గొప్పగా మనకి ఆ అమ్మవారి చూపును మనం ఇక్కడే కూర్చొని ఏ గుడికి పోకుండా ఆమె చూపును దర్శింపజేశాడు. బాణంలాగా తయారు చేసి చూపించి మనం దర్శించే రకంగా ఏర్పాటు చేశాడు ఈ శ్లోకం ద్వారా. ఇది మనం సౌందర్యలహరిలో 52వ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకున్నాం.